సాదర సుస్వాగతం. ఓకే, ఇప్పుడు మనం గురువు గారి యొక్క ప్రణామ మంత్రం చెప్తాను, అందరు మీరు కూడా చెప్పండి. ఓకే. ఓం అజ్ఞాన
అజ్ఞాన
తిమిరాంధస్య
తిమిరాంధస్య
జ్ఞానాంజనా
జ్ఞానాంజనా
శలాకయా
శలాకయా
చక్షుర్
చక్షుర్
ఉన్మీలితం
ఉన్మీలితం
येన
येన
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
నమో ఓం విష్ణుపాదాయ
నమః విష్ణుపాదాయ
కృష్ణప్రేష్టాయ భూతలే
కృష్ణ భూతలే
శ్రీమతే భక్తివేదాంత
శ్రీమతే
శ్రీమతే
భక్తివేదాంత
భక్తివేదాంత
స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే
నమస్తే సరస్వతీ దేవే
గౌరవాణి ప్రచారిణే
గౌరవాణి ప్రచారిణే
నిర్విశేష శూన్యవాది
విశేష శూన్యవాది
పాశ్చాత్య దేశతారిణే
పాశ్చాత్య దేవనచారిణే
దేశతారిణే పాశ్చాత్య దేశతారిణే
పాశ్చాత్య దేశపారిణి
తారిణే తారిణే.
తారిణి.
జై శ్రీ కృష్ణ చైతన్య
జై
కృష్ణ చైతన్య
ప్రభు నిత్యానంద
ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత
శ్రీ అద్వైత గదాధరా
శ్రీవాసాది భక్తి వృంద
శ్రీవాసాది శ్రీవాసాది గౌరభక్త వృంద.
గౌరభక్త బృంద.
హరే అందరు కలిసి చెప్దాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానందమాధవం శ్రీచైతన్య ఈశ్వరం. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణీవంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలకోమలాంగో జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుంద. ముకుందమూర్ధ్నా ప్రణిపత్య యాచే భవంతమేకాంతమియం తమర్థం అవిస్మృతే స్త్వచ్చరణారవిందే భవే భవే మే అస్తు భవత్ప్రసాదాత్. నాహం వందే తవ చరణయోర్ద్వంద్వం అద్వంద్వహేతు కుంభీపాకం గురుం అపి హరేర్నారకం నాపనేతుం. రమ్యా రామ మృదుతనులత నందనేనాపి రంతుం భావే భావే హృదయ భావనే భవ్య ఏవం భవంతం. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ.
అందరు బాగున్నారా? చెప్పండి మీరా ప్రభు.
ప్రభుజీ.
మీరు ఇందాక జై శ్రీ కృష్ణ చైతన్య ఆ శ్లోకం చెప్పారు కదా, అది నాకు వచ్చు.
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా బాగా. అయితే చెప్తారా ఒకసారి మీరు?
జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తి వృంద.
Very good. ఈ మంత్రాన్ని పంచతత్వ మంత్రం అంటారు. పంచతత్వం అంటే 5 తత్వాలు ఉన్నాయి.
సరే, 5 తత్వాలకి ఐదుగురు వచ్చారు. వీళ్ళు 5 పేర్లు ఉన్నాయి ఈ మంత్రంలో. జై శ్రీ కృష్ణ చైతన్య, కృష్ణ చైతన్య మహాప్రభు ఒకరు. నెక్స్ట్ ప్రభు నిత్యానంద, నిత్యానంద ప్రభు. తర్వాత శ్రీ అద్వైత, అద్వైతాచార్యులు. తర్వాత గదాధర్, గదాధర్ పండితులు. తర్వాత శ్రీవాసులు. ఆ తర్వాత శ్రీవాస ఆది, ఆది అంటే ఇంకా మిగిలిన వాళ్ళందరూ. శ్రీవాస ఆది మిగిలిన వాళ్ళందరూ ఎవరు? గౌర భక్త వృంద, గౌరంగ మహాప్రభు యొక్క భక్తులు ఎవరైతున్నారో ఆ వృందం మొత్తానికి మనము నమస్కరిస్తున్నాం. సో భక్త కోటి మహాశయులందరికీ.
అద్వైతం అంటే గురుజీ?
అద్వైతం అంటే శ్రీ మహావిష్ణువు అద్వైత అవతారం తీసుకొని వచ్చారు. మహావిష్ణు శివుడు కలిపి అద్వైతాచార్యులు వస్తారు. అద్వైతాచార్యుల రూపంలో వస్తారు. వచ్చి మనకు గైడెన్స్ చేస్తారు, కృష్ణుని ఎలా పొందాలి, కృష్ణుని ఎలా తీసుకోవాలి అని. ఆయన అద్వైతాచార్యులు అంటారు. నేను ఫోటో చూపిస్తాను మీ అందరికీ. మా పంచతత్వ మంత్రం గురించి నేను తర్వాత ఒక సెషన్ తీసుకొని చెప్తాను అందరికీ. ఇంకొక విషయం ఏంటంటే, కొంతమందికి మంత్రం ఆల్రెడీ తెలుసు కాబట్టి మీరా ప్రభు మీకు ఎవరికైనా నేను చెప్పిన తర్వాతే పలకండి. ఎందుకంటే మీరు ముందే పలికేస్తే వేరే వాళ్ళకి నేను చెప్పింది వినిపించదు. సో అందుకోసమని నేను ఉచ్చరిస్తాను, నేను పలికిన తర్వాత ఆ తర్వాత మీరు కూడా పలకండి. ఓకే ఓకే సరే, అయితే మనం ఇవాళ త్వరగా క్లాసులోకి వెళ్దాం. లాస్ట్లో అడుగుతాను హోంవర్క్. ఓకే, హోంవర్క్ నేను చివరిలో అడుగుతాను. స్క్రీన్ షేర్ చేస్తాను, మీకు కానీ కనిపిస్తే నాకు చెప్పండి. స్క్రీన్ కనిపిస్తుందంటే, స్క్రీన్ కనిపిస్తుంది అందరికీ?
Yes Prabhuji.
కనిపిస్తుంది Prabhuji.
Very good. Okay, ఇది చెప్తారా ఎవరైనా? ఇది ఎన్నో శ్లోకం?
Bhagavad Gita 9th chapter
22 shloka.
22nd shloka.
శ్లోకం. ఓకే, భగవద్గీతలో మొత్తం ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి?
18 chapters.
18.
Very good, 18 chapters. Yuvansh Prabhu, ఎన్ని శ్లోకాలు ఉన్నాయి?
700.
Very good, 700 shlokas. Okay, ఇప్పుడు మనం ఎన్నో శ్లోకంలో ఉన్నాం?
22.
ఎన్నో చాప్టర్లో ఉన్నాం?
22. 9.
9.
ఎస్, మనం ఇప్పుడు 9th చాప్టర్లో ఉన్నాం, 22 శ్లోకంలో ఉన్నాం. సరే, అయితే నేను చెప్తాను, మీరందరూ కూడా పలకండి. మీ అందరికీ ఇంగ్లీష్ కావాలి కాబట్టి నేను ఇంగ్లీష్ని హైలైట్ చేస్తాను. అనన్యాస్
Ananya
చింతయంతో మాం
చింతయంతో
అనన్యాస్ చింతయంతో మాం అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా ఏ జనా
ఏ జనా
పర్యుపాసతే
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 పర్యుపాసతే.
ఏ జనా పర్యుపాసతే
ఏ జనా
ఏ జనా
పర్యుపాసతే
పర్యుపాసతే.
తేషాం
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 నిత్య
నిత్య
అభియుక్తానాం
అభియుక్తానాం
అభియుక్తానం
అభియుక్తానాం
అభియుక్తానం
తేషాం నిత్య అభియుక్తానాం
తేషాం నిత్య అభియుక్తానాం
తేషాం నిత్య అభియుక్తానాం
తేషాం
అభియుక్తానాం
తేషాం నిత్య అభియుక్తానాం
తేషాం
యోగక్షేమం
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 వహామ్యహం
వహామ్యహం
వహామ్యహం యోగక్షేమం వహామ్యహం
యోగక్షేమం వహామ్యహం
యోగక్షేమం వహామ్యహం.
వహామ్యహం. చెప్పు.
మీ అందరికి ఒక గుడ్ న్యూస్. మీ అందరికీ ఎవరైతే ఈ శ్లోకాన్ని నేర్చుకుంటారో, ఎవరైతే ఈ శ్లోకాన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళకి అర్థమైపోద్ది కృష్ణుడు మనల్ని ఏ విధంగా కాపాడతాడు, వాళ్ళందరికీ అర్థమైపోద్ది. ఇంకా వాళ్ళు చింత లేకుండా ఉంటారు. క్లాస్కి వెళ్ళినా మార్కులు తక్కువ వచ్చినా, మార్కులు ఎక్కువ వచ్చినా, ఇంకా ఏం చేసినా కానీ ఓకే, నన్ను ఇప్పుడు ఒకరు కాపాడుతున్నారు, నన్ను ఇప్పుడు ఒకరు చూస్తున్నారు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ వచ్చేది మనకు. ఈ శ్లోకంలో ఉన్నటువంటి సారాంశం అది. ఓకే, మళ్ళీ ఒకసారి పలుకుతాను ఈ శ్లోకాన్ని, అందరూ శ్రద్ధగా విని పలకండి. ఓకే, ఒక్కొక్క లైన్ పలుకుతాను. అనన్యాస్
అనన్య
చింతయంతో మాం.
చింతయంతో మాం.
అనన్యాశ్చింతయంతో మాం.
అనన్యాశ్చింతయో చింతయంతయో మాం.
అనన్యాశ్చింతయంతో మాం.
చింతయంతో
అనన్యాశ్చింతయంతో మాం. అనన్యాశ్చింతయంతో మాం.
చింతయంతో మాం.
అనన్యాశ్చింతయంతో మాం.
చింతయంతో మాం.
ఓకే దీక్షిత, నువ్వు చెప్పు. దీక్షిత, నీ వాయిస్ అనేది మాడ్యులేట్ సరిగా కావట్లేదు, వినిపించట్లేదు. నువ్వు ఇక్కడ నుంచి
ప్రభుజీ, నేను చెప్తా.
ఇయర్ ఫోన్స్ వాడుతుండు. ఓకే, ఓకే మిహిరా ప్రభు చెప్పండి, మీరు చెప్పండి.
అనన్య చింతమన్యునా.
Yes, very good. Yuvansh ప్రభు, మీరు చెప్పండి ప్రభు.
అనన్యాశ్చింతయంతో మాం.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు. ఓకే, ఇప్పుడు రెండవ లైను. ఏ జనా పర్యుపాసతే.
ఏ జనా పర్యుపాసతే.
ఇక్కడ మీరు ఒకటి గమనించవచ్చు, ఈ లాస్ట్ లో, ఇక్కడ లాస్ట్ లో ఉపాసతే అని ఉంది. ఉపాసతే అంటే మనం నిన్న ఏకాదశికి ఉపవాసం ఉన్నాం అందరం. అంటే ఉపాసతే అంటే దేవుడిని దగ్గరగా ఉండి పూజించడం. ఉప ఆసతే అంటే దగ్గరగా ఉండి పూజించడం. ఉపాసతే పరి ఉపాసతే అంటే పరిపరి విధాలుగా ఉన్నటువంటి అన్ని యొక్క సేవలను కూడా పరి ఉపాసతే, భగవంతుడికి అర్పించడం, భగవంతుడికి సేవ చేయడం. ఏ జన ఎవరు? ఈ జనాలందరూ, మనకున్నటువంటి భక్తులందరూ. ఎవరైతే, ఏ జన అంటే ఏ జనులైతే, ఎవరైతే,
జన, ఏ జన అంటే ఎవరైనా.
ఏ జనా పర్యుపాసతే.
చెప్పు.
ఉపాసతే.
ఓకే. మిహిరా ప్రభు మీరు చెప్పండి.
ఏ జన ఉపాసతే.
దీక్షిత నువ్వు చెప్పు.
ఏ జన పర్యుపాసతే.
పర్యుపాసతే.
యువాన్ష్ ప్రభు మీరు చెప్పండి.
జన పర్యుపాసతే.
Very good, very good. Okay, ఇప్పుడు మూడో లైన్కి వెళ్దాం. తేషాం నిత్య అభియుక్తానాం.
తేషాం నిత్య అభియుక్తానాం.
అభియుక్తానాం.
ఓకే, మళ్ళీ చెప్తాను వినండి శ్రద్ధగా. తేషాం నిత్య అభియుక్తానాం.
తేషాం
నిత్యాభియుక్తానాం.
అభియుక్తానాం.
అభియుక్తానాం.
ఓకే. యోగక్షేమం వహామ్యహం.
యోగక్షేమం వహామ్యహం.
యోగక్షేమం వహామ్యహం.
యోగక్షేమం వహామ్యహం.
ఓకే, దీక్షిత నువ్వు చెప్పు ఈ లైన్.
లేదు, కరెక్టే, కరెక్ట్ గానే చెప్పావు, ఏం పర్లేదు.
దీక్షిత ఈ లైన్ చెప్పు, లాస్ట్ లైన్, యోగక్షేమం వహామ్యహం.
యోగక్షేమం వహామ్యహం.
మిహిరా ప్రభు మీరు చెప్పండి.
యోగక్షేమ వహామ్యహం.
యువాన్ష్ ప్రభు మీరు చెప్పండి.
యోగక్షేమం వహాం క్షేమం వహామ్యహం.
Very good. సరే, ఇప్పుడు దీనికి అర్థం తెలుసుకుందాం ఏంటో. అనన్యశ్చింతయంతోమం అంటే దాని అర్థం ఏంటంటే అనన్యాస్, అనన్య, అనన్య అంటే అన్యం, అన అన్యం, ఇంకా వేరేది ఏది కూడా, మిగిలినవి ఏవి కూడా, చింతయంతోమం ఆలోచించకుండా, వేరేది ఏది కూడా ఆలోచించకుండా, ఏ జన ఎవరైతే పర్యుపాసతే, పర్యుపాసతే అంటే నాకు పూజిస్తూ ఉంటారు, తేషాం వాళ్ళకి, నిత్య అభియుక్తానం, నిత్యం ఎప్పుడూ అభియుక్తానం నా సేవలో ఉంటారు కాబట్టి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ నామసేవ చేస్తూ ఉంటారు కాబట్టి ఎప్పుడు మరి నేనేం చేస్తాను వాళ్ళకి? యోగక్షేమం, వాళ్ళ యోగక్షేమాలన్నీ వహామ్యహం నేను మోస్తాను, వాళ్ళ యోగక్షేమాలన్నీ నేను తీసుకుంటాను అని ఎవరు చెప్పారు?
కృష్ణుడు.
ఎవరికి చెప్పాడు?
అర్జునుడికి.
అర్జునుడికి. అర్జునుడి ద్వారా ఎవరికి చెప్తున్నాడు?
మనకి.
Yes, very good.
మనకి.
కృష్ణుడు అర్జునుడి ద్వారా మనందరికీ చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? అనన్యశ్చింతయంతో మాం, వేరే ఏది ఆలోచించకుండా ఎప్పుడు ఏ జనా పర్యుపాసతే, ఎవరైతే నాకు ఉపాసన చేస్తారు, ఎవరైతే నాకు పూజలు చేస్తారు, ఎవరైతే నా నామం జపిస్తుంటారో, తేషాం వాళ్ళకి నిత్య అభియుక్తానం ఎప్పుడూ సేవలు ఉన్నటువంటి కారణంగా యోగక్షేమం వహామ్యహం, వాళ్ళ యోగక్షేమాలన్నీ నేను చూసుకుంటాను. దీనికి నేను ఒక చిన్న కథ చెప్తాను. ఓకే, అందరూ శ్రద్ధగా వినండి ఈ కథని. చాలా మంచి కథ. పూర్వం మనకు పూరి జగన్నాథులు, మీ అందరికి పూరి జగన్నాథ్ తెలుసా?
ఎస్ ప్రభుజీ.
జగన్నాథ స్వామి పెద్ద కళ్ళు ఉంటాయి. జగన్నాథ స్వామికి పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి. ఓకే, అయితే ఆ జగన్నాథుడి యొక్క గుడి దగ్గర ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు.
ఎస్ ప్రభుజీ.
ఆ బ్రాహ్మణుడు ఒక పూరి గుడిసెలో ఉండేవాడు. పూరి గుడిసె అంటే అందరికీ తెలుసా? పూరి గుడిసె అంటే మన తాటాకులతోటి వేసుకుంటారు అనమాట. పెద్ద కాంక్రీట్ బిల్డింగ్ ఏమి ఉండదు, మామూలు ఒక చిన్న హట్ లాగా అనమాట. ఆ హట్టులో నివసిస్తూ ఉండేవారు. ఎవరు? ఒక బ్రాహ్మణుడు.
ఒక బ్రాహ్మణుడు.
ఆయన మంచి భక్తుడు కూడా కృష్ణుడికి. అయితే ఆయన ఏం చేస్తాడు? ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి హరినామ హరే కృష్ణ మంత్రం జపించుకొని ఆ తర్వాత ఏం చేస్తాడు? భగవద్గీతను ముందు పెట్టుకొని చదువుతూ ఉంటాడు. ఏం చదువుతూ ఉంటాడు? అనన్యశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అలాగ అన్ని శ్లోకాలు చదువుకుంటూ ఉంటాడు ప్రతిరోజు. అయితే తనకి ఒక భార్య కూడా ఉంది, తనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే మరి భార్య ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు రోజు శ్లోకాలు చదువుకుంటే మరి వాళ్ళకి ఫుడ్ ఎలా వస్తుంది? ఫుడ్ అనేది రాదు. అందుకోసం ఆయన ఏం చేస్తాడంటే సాయంత్రం పూట వెళ్ళి ఎవరింట్లో అయితే అధికంగా ఫుడ్ ఉంటుందో, ఎక్కువగా ఫుడ్ ఉంటుంది ఎవరింట్లో అయితే వెళ్ళి, అమ్మ మీ ఇంట్లో ఏమైనా ఎక్స్ట్రా ఫుడ్ ఉంటే ఇస్తారా అంటే, మా ఇంట్లో లేదయ్యా అంటారు. ఇంకొక ఇంటికి వెళ్తారు, ఉంటే ఇస్తారా అంటే అప్పుడు వాళ్ళు కొంచెం ఇస్తారనమాట ఫుడ్. అలాగా ఏ ఇంట్లో అయితే వాళ్ళు ఎక్కువగా ఫుడ్ చేసుకుంటారు, ఏ ఇంట్లో అయితే వాళ్ళకి ఎక్కువగా ఫుడ్ ఉంటుందో, కూరలు ఉంటాయో అవి కొంచెం తీసుకొని వచ్చి ఆ భార్యకి పిల్లలకి పెట్టి తర్వాత తను కూడా కొంచెం తింటాడు. తిని నిద్రపోతారు. మళ్ళీ తెల్లారు లేచిన తర్వాత ఏం చేస్తాడు? స్నానం చేసి హరే కృష్ణ మంత్రం జపించుకొని మళ్ళీ అనన్యచింతయంతో మాం యోజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని మళ్ళీ చదువుకుంటాడు.
మళ్ళీ చదువుకొని మళ్ళీ అదంతా భగవద్గీత మొత్తం చదివిన తర్వాత మళ్ళీ సాయంత్రం అవుద్ది, భార్య పిల్లలు మళ్ళీ ఆకలితో ఉంటారు. మళ్ళీ ఏం చేస్తాడు ఆకలితో ఉంటే? మళ్ళీ బయటికెళ్ళి ఇంటి ముందు ఎవరు ఇంటి ముందు నిలబడి అడుగుతాడు, అమ్మ కొంచెం మీ ఇంట్లో ఏమైనా అన్నం ఉందా అంటే, ఆయన మంచి బ్రాహ్మణుడు, మంచి భక్తుడు కాబట్టి చాలా మంది తీసుకోయా మా దగ్గర ఇది ఉందయ్యా ఇది ఉందా, వాళ్ళు ఉన్న దాంట్లో కొంచెం ఇస్తారనమాట.
మరి బయటికెళ్ళి
అప్పుడు దాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఏం చేస్తాడు? ఆ అన్నాన్ని కూరల్ని తన యొక్క భార్యకి, తన యొక్క వైఫ్కి, తన యొక్క చిల్డ్రన్ పిల్లలకి పెట్టి తను కూడా కొంచెం తిని మళ్ళీ భగవన్నామ స్మరణ చేస్తూ మళ్ళీ పడుకుంటాడు. మళ్ళీ తెల్లారులేస్తాడు. మళ్ళీ తెల్లారులేసి ఏం చేస్తాడు?
చాంటింగ్, స్నానం చేసి చక్కగా స్నానం చేసి చాంటింగ్ చేసి భగవద్గీత చదువుకుంటారు, పద్యాలన్నీ చదువుకుంటారు.
ఎస్ ఎస్. మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత వాళ్ళ భార్య బిడ్డలకి ఫుడ్ కోసం మళ్ళీ బయటికి వెళ్తాడు. ఈ తంతు 1, 2, 3, 4, ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఒకరోజు వర్షాకాలం స్టార్ట్ అవుద్ది. వర్షం అంటే ప్రతి సంవత్సరం ఎలా కురుసుద్ది అంటే, ఏదో ఉదయం పూట కాస్త కురుసుద్ది, మళ్ళీ సాయంత్రానికి తెరపిచ్చుద్ది, మళ్ళీ ఆయన బయటికి వెళ్తాడు, వెళ్ళి కొంచెం తీసుకొని వస్తాడు, భార్య పిల్లలకి ఫుడ్ పెడతాడు, ఇంట్లో ఉండి చదువుకుంటూ ఉంటాడు భగవద్గీతని. ఇప్పుడు ఒక సంవత్సరం ఏం జరిగిందంటే కుండపోత వర్షం. కుండపోత వర్షం అంటే తెలుసా మీ అందరికీ? దానిని ఇంగ్లీషులో హెవీ రెయిన్స్ అంటారు.
Heavy rains.
Heavy rains మనకు వార్తలో టీవీలో చూపిస్తారు, అధిక వర్షం, భారీ వర్షాలు అని. అలాగా ఒక సంవత్సరం అక్కడ భారీ వర్షం కురుస్తుంది. భారీ వర్షం అంటే పెద్ద పెద్ద చినుకులు, రోజంతా వాన, రాత్రంతా వాన, మళ్ళీ తర్వాత రోజంతా వాన, రాత్రంతా వాన, అసలు బయటకు వెళ్ళడానికే అడుగు లేదు, మొత్తం బురద బురద, మొత్తం నీళ్లు నీళ్లు, అసలు ఇంకా బయట అడుగు పెట్టడానికే అవకాశం లేదు. ఆయన ఏం చేశాడు అప్పుడు? ఇంట్లో కూర్చొని ఏం చేస్తాడని ఎవరైనా గెస్ చేసి చెప్తారా?
హరే కృష్ణ మంత్రం చెప్పించాడు.
ఇంకా
ఇంకా భగవద్గీత
వెరీ గుడ్, వెరీ గుడ్. ఆయన ఉదయాన్నే లేచి జపం చేసుకుని కాసేపు ఇంకా రోజంతా భగవద్గీత. ఆహా, నాకు ఎంతకాలం భగవంతుడు అనుగ్రహించాడు, బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, వర్షం బాగా కురుస్తుంది, భగవద్గీత ఓపెన్ చేసేసి అన్ని శ్లోకాలు చదువుతాడు. అన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ చదువుతాడు, మళ్ళీ చదువుతాడు, మళ్ళీ చదువుతాడు. అలా ఆనందంలో ఉంటాడు భగవద్గీతను చదువుతుంటూ చదువుకుంటూ. మరి ఇంట్లో అలా చదువుకుంటూ ఉంటుంటే వాళ్ళ భార్యకి పిల్లలకి ఆకలి అయ్యదా?
చెప్తుంది.
ఆకలేస్తుంది, వాళ్ళకి ఆకలేస్తుంది. ఈయనకు కూడా ఆకలేస్తుంది. కాకపోతే ఈయన భగవంతుడి స్మరణలో ఉంటారు కాబట్టి ఆయనకు ఆకలి ఏమంత అనిపించదు, ఎందుకంటే కృష్ణుడు కాపాడుతూ ఉంటారు వాళ్ళకి ఆకలేసినా కానీ. కానీ మరి భార్య పిల్లలు కూడా భక్తి చేస్తుంటారు, ఆయనంత తీవ్రంగా చేయలేరు కాబట్టి మరి వాళ్ళకి ఆకలేసుద్ది కదా ఆయన.
అప్పుడు వాళ్ళ భార్య అంటుంది, చూడయ్యా, ఒక రోజంటే ఆకలితో ఉన్నా తట్టుకోగలుగుతాం, 2 రోజులు కూడా తట్టుకోగలుగుతాం, కానీ చిన్నపిల్లలు ఉండలేరు. ఇంకొక రోజు ఆగితే నేను కూడా ఆకలి తట్టుకోలేను. ఏదో ఒక విధంగా మనకు కొంచెం అన్నాన్ని కానీ ఫుడ్ని కానీ కూరని కానీ ఏదో ఒక అరేంజ్ చెయ్యయ్యా అని అడుగుతారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమంటారంటే, బయటంత వర్షం కుండపోతగా వర్షం పడుతుంది, భగవంతుడు మనకు రాసి పెట్టలేదు, ఇప్పుడు నేను బయటకు కూడా వెళ్ళలేను, వేరే వాళ్ళు వెళ్ళినా కానీ వాళ్ళు ఇవ్వలేరు. భగవంతుడు అన్నారు, భగవంతుడు ఏమన్నాడు, ఎవరైతే నా సేవలో ఉంటారో తేషాం నిత్య అభియుక్తానాం, ఎప్పుడు నా సేవలో ఉండడం కారణంగా యోగక్షేమం వహామ్యహం, వాళ్ళ యోగక్షేమాలని నేను తీసుకుంటాను అని ఎవరన్నారు?
కృష్ణ.
కృష్ణుడు అన్నారు. కృష్ణుడు అన్నాడని ఎవరు ఎవరికి చెప్తున్నారు? మీరా ప్రభు?
అర్జునుడికి. కృష్ణ అర్జునుడికి చెప్తున్నాడు.
ఓకే, కృష్ణుడు అర్జునుడు చెప్తున్నాడు. ఓకే, ఇప్పుడు ఈ కథలు ఎవరికి చెప్తున్నారు? ఈ కథలు ఎవరు చెప్తున్నారు?
బ్రాహ్మణుడు వాళ్ళ వైఫ్ కి చెప్తున్నాడు.
Very good Dikshita, correct. బ్రాహ్మణుడు వాళ్ళ యొక్క వైఫ్కి, వాళ్ళ యొక్క భార్యకి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? మనము భగవంతుడి సేవలో ఉంటే భగవంతుడు మన యొక్క యోగక్షేమాలు చూసుకుంటాడు అని ఆ బ్రాహ్మణుడు చెప్పాడు. అప్పుడు వాళ్ళ భార్య బాగా ఆకలితో ఉంటుంది, వాళ్ళ పిల్లలు ఆకలితో ఉంటారు. ఎవరన్నా అంత ఆకలితో ఉన్నప్పుడు ఇలాంటి వాక్యాలు, ఇలాంటి మాటలు, ఇలాంటి శ్లోకాలు చెప్తుంటే వింటారా? వినరు. ముందు మాకు ఆకలి అవుతుంది అయ్యా బాబు అంటే ఏంది శ్లోకాలు చెప్తా ఉంటారు. ఆయన మాత్రం భగవంతుడు మనల్ని ఖచ్చితంగా కాపాడుతాడు. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి నా డ్యూటీ నేను ఏం చేయలేను, ఇదిగో మనం వీటి మీదనే ఆధారపడదాం, భగవద్గీతను నమ్ముకుందాం, భగవద్గీతను చదువుకుంటూ ఉందాం అనగానే వాళ్ళ భార్యకి చాలా కోపం వచ్చుద్ది. ఎంత కోపం వచ్చుద్దంటే అసలు ఈయన మా ఆకలి కూడా పట్టించుకోవట్లేదు అని అంత కోపం వచ్చుద్ది. అప్పుడు వాళ్ళ భార్య ఏం చేసుద్దంటే, అందరికీ కనిపిస్తుందా ఈ లాస్ట్ లైను, ఒక రెడ్ పెన్ను తీసుకొని ఆ రెడ్ పెన్నుతోటి ఏ లాస్ట్ లైన్ని యోగక్షేమం వహామ్యహం అన్న లైన్ని కొట్టేసుద్ది, ఇలా చెరిపేసుద్ది ఆ పుస్తకంలో. కృష్ణుడు ఉంటే వచ్చి మనకు ఆహారం అవన్నీ ఇవ్వాలి కదా, మన యోగక్షేమాలను తీసుకోవాలి కదా, మరి మేము ఆకలి తలమటిస్తున్నాం. ఈ శ్లోకాలు ఏమి ఇలా చెప్పాడు కృష్ణుడు, యోగక్షేమం వహామ్యహం, నీ యోగక్షేమాలను నేను చూసుకుంటాను, నువ్వు కేవలం హరినామాన్ని జపిస్తూ ఉండు, భగవద్గీత చేస్తూ ఉండు, నీకు వీలైనంత వరకు, నీకు కుదిరితే వీలేదన్న పని చూసుకో, లేదంటే ఇక్కడ భగవద్గీత చూస్తూ ఉండు అని చెప్పాడు కృష్ణుడు. ఇవాళ వర్షం పడుతుంది, మాకేం ఆకలితో ఉన్నారు, నువ్వు 2 రోజుల నుంచి బయటికి వెళ్ళలేదు, మేము పస్తులతో ఉన్నాము, ఈ కృష్ణుడు చెప్పిన మాటలను అబద్ధమే అని చెప్పి ఆవిడేం చేస్తుంది, ఒక రెడ్ పెన్ను తీసుకొని
ఇట్లా కొట్టేస్తది.
యోగక్షేమం వహామ్యహం, యోగక్షేమాలు చూసుకుంటాడని కృష్ణుడు ప్రామిస్ చేశాడు, ఇది అబద్ధం అని చెప్పి కొట్టేస్తుంది.
ఎందుకు అట్లా కొట్టేస్తుంది ప్రభుజీ?
ఎందుకంటే ఆవిడకి కృష్ణుడు మీద అంత శ్రద్ధ లేదు, కృష్ణుడు నిజంగా కాపాడుతాడు అన్నంత నమ్మకం లేదు ఆవిడకి.
ఓకే.
కానీ ఆ బ్రాహ్మణుడికి, ఆవిడ యొక్క భర్తకి చాలా నమ్మకం ఉంది, ఏదో ఒక విధంగా కృష్ణుడు మనల్ని కాపాడతాడు అని. ఓకే, అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇదంతా ఎప్పుడు చేస్తుందో కొట్టేయడము, బ్రాహ్మణుడు రాత్రిపూట పడుకున్న తర్వాత, వాళ్ళ ఆవిడ వచ్చి ఆ బుక్కును చూసి ఇది అంతా అబద్ధము అని చెప్పి కొట్టేసి ఆవిడ కూడా సైలెంట్గా పడుకుంటుంది, ఏమి తెలియనట్టుగా. అయితే
పొద్దు
అయితే ఆ రోజు రాత్రి, ఆ రోజు సాయంత్రం అంటే బ్రాహ్మణుడు పడుకున్న తర్వాత ఎవరైతే ఈ భార్యలు ఉన్నారో వాళ్ళ ఆకలితో బాగా ఆకలి ఆకలి అని అరుస్తూ ఉన్నప్పుడు ఆయన లేస్తాడు. లేచి అరే ఇంతగా నేను బాధ పెట్టడం కుదరదు, ఆవిడ కూడా కృష్ణుని ఇలాగ అపరాధం చేస్తుందని చెప్పి నిద్ర లేచి ఆ నిద్రలో నుంచి బయటకు వచ్చి ఏం చేస్తాడు ఆ బ్రాహ్మణుడు? బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళి ఆ నీళ్ళలో నడుచుకుంటూ బురదలో నడుచుకుంటూ ఎవరన్నా ఇంటికి వెళ్తాడు. ఎవరన్నా ఇంటికి వెళితే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా డోర్లు వేసుకుంటూ ఉంటారు, ఎవరు ఏ ఆహారాన్ని ఇవ్వరు. కానీ ఒక పక్క చూస్తేనేమో భార్య పిల్లలు అక్కడ అలమటిస్తున్నారు ఆకలితోటి, మాకు ఆకలేస్తుంది ఆకలేస్తుందని. అప్పుడు ఆయన బయటంతా ఆ ఊర్లలో తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఏం జరుగుద్దంటే వాళ్ళ ఇంట్లో బయట నుంచి ఇద్దరు వ్యక్తులు డోర్ కొడతారు. ఇలాగా ఎవరు డోర్ కొడుతున్నారు కానీ ఆ బ్రాహ్మణుడి యొక్క భార్య డోర్ ఇలా ఓపెన్ చేసుద్ది. ఒక అబ్బాయి ఏమో నల్లగా ఉంటాడు, ఒక అబ్బాయి ఏమో తెల్ల.